తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
ఎవరు వదిలినా వదలకపోయినా సాయిరెడ్డి సాయిరెడ్డి ఫేవర్ మాత్రం అస్సలు మీడియాను వదిలిపెట్టడం లేదు. సో ఎక్కడా బోర్ ఫీల్ అవ్వకుండా కాస్త కొత్త అంశాలు, కొన్ని కొత్త పరిణామాలు, తాజాగా వస్తున్నటువంటి బ్రేకింగ్ అప్డేట్స్ని ఈ వీడియో రూపంలో ఈరోజు మరో కోణం ద్వారా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ అదే సబ్జెక్టా అని అనుకోకుండా ఈ వీడియోను కూడా పూర్తిగా ఆశాంతం చూసి కొన్ని కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. అట్ the same time ప్రతి వీడియోలాగే ఈ వీడియో కూడా మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్ రూపంలో స్పష్టంగా తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి అసలు విషయంలోకి వెళ్లే ముందు తాజాగా తెలుస్తున్నటువంటి అప్డేట్ ఏంటంటే, వార్త ఏంటంటే, సాయిరెడ్డి Vijayasai Reddy Issue తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కోణంలో ఆ ఇష్యూ పరంగా రెండుగా చీలిపోయినట్టుగా అయితే తెలుస్తోంది. రాజకీయ పరిశీలకులు, ఆ పార్టీకి దగ్గరగా ఉన్న వాళ్ళు, పరిశీలిస్తున్న వాళ్ళు, ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకుంటున్న వాళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈ ఇష్యూ మీద రెండుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చీలిపోయింది. కొంతమంది సమర్థిస్తూ, కొంతమంది వ్యతిరేకిస్తూ, కొంతమంది అయితే మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి ఇంత అప్రతిష్ట తీసుకొస్తాడా, వెంటనే పార్టీ నుంచి ఎక్స్పెల్ చేసేయండి అనే స్థాయికి కూడా వెళ్ళిపోయినట్లుగా అయితే వార్తలు వస్తున్నాయి. ఇక మరి కొంతమంది అయితే గుడ్డిగా సమర్థిస్తూ ఇదంతా అధికార పక్షం కుట్ర, వాళ్లే చేశారు, పాపం ఈయన శుద్ధపోస, ఆయన తప్పేమి లేదు, నోట్లో వేలు పెట్టినా కొరకలేని మనిషి అని చెప్పేసి ఎలాగో సమర్థించే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ యాంగిల్లో ఆ రకంగా కూడా సమర్థిస్తూ ఉన్నారట. ఇది తాజాగా తెలుస్తున్నటువంటి అప్డేట్స్. ఇక అసలు పాయింట్ ఏంటంటే, ఈరోజు చాలామంది వెతుకుతున్నటువంటి అంశం, ఈ విధంగా ఎలా దొరికిపోయాడు, ఇంత గుడ్డిగా ఎలా చేశాడు, ఈ రకంగా ఎలా బద్నాం అయిపోయాడు, అబ్బే దీని వెనక ఏదో ఉంది, ఎవరో ఏదో దీన్ని తెర మీదకు తీసుకొచ్చారు అనే అనుమానం అయితే అందరిలోనూ ఉంది. కాసేపు శాంతి గురించి, మదన్మోహన్ గురించి, సుభాష్ గురించి, అందరి గురించి పక్కన పెడదాం. సాయిరెడ్డి ఈ రకంగా ఎలా బద్నాం అయిపోయాడు, దీని వెనక ఎవరైనా ఉన్నారా, ఏమైనా చేశారనే అనుమానం అయితే అందరినీ పట్టి పీడిస్తోంది. సో దానికి సంబంధించి తాజాగా తెలుస్తున్నటువంటి అప్డేట్ ఏంటంటే, ఇది పద్ధతి ప్రకారం కొంతమంది తెర మీదకు తీసుకొచ్చారు. ఎందుకయ్యా అంటే, ఈ ఇష్యూయే లేకపోతే, ఈ ఘటనే జరగకపోతే ఈ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ పక్షం అంతా ఇంచుమించు పదకొండు మంది గంపగుత్తగా ఏకమొత్తంగా ఏకచక్కగా వెళ్ళిపోయి బీజేపీలో కలిసిపోయేవాడు. ఏది రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు ఓడిపోయిన తర్వాత ఆ ఉన్నటువంటి నలుగురు ఐదుగురు రాజ్యసభ సభ్యులు మొత్తాన్ని గంపగుత్తగా bjp విలీనం చేసుకుంది కదా తెలుగుదేశం వాళ్ళని. సేమ్ అక్కడ జరిగినట్టుగా ఇక్కడ కూడా ఎన్నికల తర్వాత, ఓటమి తర్వాత సాయిరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ పక్షం గంపగుత్తగా మొత్తానికి మొత్తంగా పదకొండు మంది వెళ్ళి బీజేపీలో విలీనం అయిపోయేవాళ్ళు.
సాయిరెడ్డితో సహా మిగతా వాళ్ళు మొత్తం bjp కండువాలు కప్పుకునేవాళ్ళు అనేటటువంటి అంశం అయితే ఇప్పుడు తాజాగా తెర మీదకు వస్తుంది. ఆ ప్రయత్నం సాయిరెడ్డి చేశాడని, ఆ ప్రయత్నాల్లో ఉండగానే దీన్ని గమనించి దీన్ని ఆపాలంటే ముందు ఇతన్ని బద్నాం చేయాలి, అసలు ఇతని వెంట ఒక్కళ్ళు కూడా నడవకుండా చేయాలి, గట్టిగా మాట్లాడితే bjp డోర్లు సాయిరెడ్డికి పూర్తిగా క్లోజ్ అయిపోయేలా చేయాలి అనే వ్యూహంతోనే పద్ధతి ప్రకారం దీన్ని తెర మీదకు తీసుకొచ్చినట్లయితే తాజాగా ఒక సమాచారం, ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఇవంతా చూస్తున్న తర్వాత నిజమేనేమో అనిపించక మానదు. ఒకసారి ఆలోచించండి. అది కుటుంబ వ్యవహారం, శాంతిది కానివ్వండి, మదన్మోహన్ది కానివ్వండి, సుభాష్ది కానివ్వండి, వాళ్ళకి పెద్దగా జరిగే డ్యామేజ్ అంటూ అంత స్థాయిలో ఉండదు. సరే, బద్నాం అవుతారు, అది వేరే విషయం. ఇంత స్థాయిలో డ్యామేజ్ ఉండదు. కానీ ఈ ఎంటైర్ ఎపిసోడ్ మొత్తం మీద సాయిరెడ్డికి మాత్రమే అతి ఎక్కువ నష్టం, అతి ఎక్కువ డ్యామేజ్, అతి ఎక్కువగా ప్రజల నోళ్లలో నానుతుంది, అతి ఎక్కువగా చీ కొట్టించుకుంది ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా సాయిరెడ్డి మాత్రమే. మరి ఈ మొత్తం నలుగురిలో సాయిరెడ్డికి జరిగినంత డ్యామేజ్ మిగతా వాళ్ళకి జరిగే ఆస్కారం ఉందా? లేదు. ఎందుకంటే వాళ్ళ స్థాయి వేరు, వాళ్ళ పరిస్థితి వేరు, వాళ్ళ వ్యవహారం వేరు. కాబట్టి అనుకున్నట్టుగానే దీన్ని తెర మీదకి తీసుకురాగానే బదనామైపోయింది ఎవరు ఎక్కువగా, అతి ఎక్కువగా సాయిరెడ్డి కదా. ఈరోజు పరిస్థితులు పరిణామాలు చూస్తుంటే మరి ఇదే వ్యక్తి ఆధ్వర్యంలో రాజ్యసభా పక్షం పదకొండు మంది, ఎంతో కలుపుకుంటే పదకొండు మంది, మిగిలిన పది మంది నడిచే అవకాశం ఉందా? లేదు కదా. ఏ విధంగా మనం మాట్లాడుకోవాలి? సరే, అందుట్లో వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆయన వాళ్ళు ఎలాగూ ఇటు జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయ్ కాబట్టి ఆయన ఎలాగూ వెళ్ళాడు. మిగిలిన వాళ్ళంటే మెజారిటీ శాతం చెప్పేది, మొత్తం పదకొండు మంది అంటే పదకొండు మంది కాకపోవచ్చు, మెజారిటీ శాతం మెజారిటీ శాతం అయినా సరే వెళ్ళే అవకాశం ఉందా అంటే లేదు కదా. మొన్నటి వరకు వేరు. ఈరోజు సాయిరెడ్డి నమ్ముతారా? ఈరోజు ఆయన వెనక నడుస్తారా? అసలు ఆయన ఒక నేతగా ఒప్పుకుంటారా? లేని పరిస్థితి. ఈయనకి ఇచ్చినటువంటి రాజ్యసభ పక్షం ఫ్లోర్ లీడర్ పోస్ట్ కూడా ఈరోజు రేపు ఉంటుందో ఉండదో తెలియనటువంటి పరిస్థితి. bjp డోర్లు బహుశా శాశ్వతంగా క్లోజ్ అయిపోయాయని చెప్పేసి మనం భావించవలసినటువంటి పరిస్థితి. సో ఒక్క దెబ్బకు అనేక పెట్టలు అన్నట్టుగా ఒకే ఒక్క అంశం తెర మీదకి వచ్చి సాయిరెడ్డిని ఈ విధంగా అధఃపాతాళానికి పడగొట్టింది, తొక్కేసింది. ఎందుకు వచ్చింది అంటే క్లియర్గా అర్థమవుతోంది, తమను తాము రక్షించుకోవటానికి అనేటటువంటి అంశం. అక్కడ వరకు మనం కన్విన్స్ కావచ్చు, ఈ వాదనకి, ఈ థీరీకి, ఈ సూత్రీకరణకి నిజమేనేమో అని చెప్పేసి కన్విన్స్ అవటానికైతే వందకు వంద శాతం ఆస్కారం అయితే కనిపిస్తుంది. కాదంటారా? నిజంగానే ఈ అంశం లేకపోతే ఈ యొక్క శాంతి ఇష్యూ తెర మీదకి వచ్చేదా? లేదు కదా. ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎస్, క్లియర్గా కనిపిస్తోంది. ఎప్పుడో జనవరిలోనే నాకు అనుమానం వచ్చింది, జనవరి నుంచి మా మధ్య విభేదాలు వస్తున్నాయని చెప్పేసి మదన్మోహన్ చెప్పి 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 ప్రభుత్వం మారినటువంటి దాదాపు నెలన్నర రోజుల తర్వాత ఎందుకు దీన్ని తెర మీదకు తీసుకొచ్చాడు?
కారణం కొంత ఇలాగే ఉంది, ఇలాగే అనిపిస్తోంది. సో వందకు వంద శాతం ఇదే అని చెప్పేసి మ్యాచ్ చేసినట్టుగా, ఫిక్స్ చేసినట్టుగా మనం చెప్పలేం కానివ్వండి, వస్తున్నటువంటి వార్తలు విశ్లేషణలు చూస్తుంటే అలాగే అనిపిస్తున్నాయి. ఇది పాయింట్ నెంబర్ వన్ అన్నమాట. ఇక నెంబర్ టూ, వైసీపీ ఏ విధంగా రెండుగా చీలిపోయింది అనేటువంటి అంశాన్ని కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఖచ్చితంగా సాయిరెడ్డికి వ్యతిరేక వర్గం అయితే ఇప్పుడు తయారైపోయింది. సాయిరెడ్డి చెప్పాడు, మా పార్టీలో కొంతమంది నాకు వ్యతిరేకంగా కామెంట్లు చేస్తున్నారు, నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి మీడియా ముఖంగానే చెప్పుకొచ్చాడు, మీడియా ముఖంగానే మాట్లాడాడు. అంటే ఎంత ఉక్రోషం, ఎంత ఆవేశం, ఎంత సమాచారం లేకపోతే ఆ కామెంట్లు చేస్తాడు. సరే, పార్టీ లైన్ దాటో లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది అవుతుందనో లేదంటే పార్టీలో విభేదాలు ఉన్న సంగతి బయటపడుతుందనో అక్కడి వరకు ఆపాడు. ఆ వ్యక్తి ఎవరో, ఎవరు కామెంట్లు చేశారు, ఏ రకంగా వెనుక నడిపిస్తున్నాడు, ఇవేవి అనుభవజ్ఞుడు కాబట్టి వెల్లడించలేదు, బయటకు కక్కలేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే, అసలు సాయిరెడ్డిని బహిష్కరించండి, మనకు తలవంపులు తీసుకొచ్చాడు, ఇంత పాడు పన, ఈ రకంగా బద్నామైన వాడిని ఈరోజు మనం నాయకుడికి ఎలా గుర్తిస్తామని చెప్పేసి ఒక వర్గం, ఒక బ్యాచ్ ఆల్రెడీ తయారైనట్టుగా వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి వరకు ఇష్యూని తీసుకెళ్ళి ఈ రకమైనటువంటి వాదన కూడా ఆయన ముందు పెట్టినట్టుగా అయితే వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకు వాళ్ళ ప్రధానమైనటువంటి భయం ఎందుకు అని చెప్పేసి అన్నట్టయితే చూసినట్టయితే చాలా క్లియర్గా తెలుస్తున్న మాట ఏంటంటే, ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ దీని మీద స్పందించలేదు, జనసేన స్పందించలేదు, bjp స్పందించలేదు, ఎవ్వరు ఏ రాజకీయ పక్షం స్పందించలేదు. కానీ రేపటి రోజున శాసనసభ సమావేశాలు తొందరలో ప్రారంభం కాబోతున్నాయి. అందుట్లో దీన్నే ప్రధానాస్త్రంగా చేసుకుని మన మీదకు ఎక్కుపెట్టే అవకాశం, ఆస్కారం కూడా ఉంది అని ఆ వ్యతిరేక వర్గానికి ఉప్పందిందట. మరి ఆ ఉప్పందించినటువంటి వ్యక్తి ఎవరో, ఆ సమాచారం ఇచ్చినటువంటి వ్యవస్థ ఏంటో మనకు తెలియదు కానివ్వండి, వాళ్ళకున్న సమాచారం ఏంటయ్యా అని అంటే, రేపు అసెంబ్లీలో దీన్నే ప్రధానాస్త్రంగా మన మీదకి ఎక్కు పెట్టబోతున్నారు కాబట్టి ఆలోగానే మనం డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో సాయిరెడ్డికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వర్గం ఎక్కించి, బాగా పైకెక్కించి, గట్టిగా ఎక్కించి మరీ చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారట. దీన్ని కౌంటర్ చేస్తూ ఆపోజిట్ వర్గం, సాయిరెడ్డి ఎలాంటి వాడు, ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన పనితనం ఏంటి, అసలు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఈరోజు తీసుకొచ్చాడు, మన జగన్మోహన్ రెడ్డికి ఎంత అండగా ఉన్నాడు, ఆయనతో పాటు కేసుల్లోనూ జైల్లోనూ ట్రావెల్ అయ్యాడు కదా, మరి అలాంటి వ్యక్తిని ఈరోజు ఏదో ఒక ఆరోపణ వచ్చిందని చెప్పేసి ఏ విధంగా విడిచిపెడతాం? ఇది తప్పు, కరెక్ట్ కాదు. ఇదంతా కావాలని చంద్రబాబు చంద్రబాబు ప్రభుత్వం వెనకుండి నడిపిస్తున్నటువంటి కుట్రే. కడిగిన ముత్యంలాగా రేపు మనకు బయటపడతాడు సాయిరెడ్డి, కాబట్టి ముందే తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అనేటటువంటి విధంగా అయితే మరో పక్క అనుకూలమైనటువంటి మాటలు కూడా చెప్పి కాపాడే ప్రయత్నం మరో వర్గం చేస్తుందట.
మరి ఆ వర్గానికి ఎవరు నాయకత్వం వహిస్తున్నారో, ఈ వర్గానికి ఎవరు నాయకత్వం వహిస్తున్నారో ముందు ముందు తెలుస్తుంది. కాసేపట్లో, కొద్ది రోజుల్లో అది కూడా బయటకు వచ్చేటటువంటి ఛాన్స్ ఉంది. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్ మొత్తం మీద సాయిరెడ్డి కూడా ఎక్కడో అనుమానం ఉంది. ఎందుకంటే ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, నేను తొందరలోనే ఒక టీవీ ఛానల్ కూడా పెట్టబోతున్నాను అని చెప్పేసి. అదేంటి, సాక్షి కానివ్వండి, వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి సోషల్ మీడియా కానివ్వండి, లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా కానివ్వండి, ఇవేవి తనకు అక్కర రావట్లేదు, తనను పట్టించుకోవటం లేదు, లేదంటే తనను పూర్తిగా వదిలేశాయి, వీళ్ళంతా వైసీపీ పక్షమే తప్ప తన పక్షం ఎవరో ఉండరు, వహించరని చెప్పేసి సాయిరెడ్డి గట్టిగా ఫీల్ అయ్యాడా అంటే ఎస్, అవుననే సమాధానం వినిపిస్తోంది. ఈరోజు సాక్షిలో కూడా తనకు స్థానం దక్కదు, తన వాయిస్ గట్టిగా వినిపించడానికి అవకాశం ఉండదు అనే భావనలో సాయిరెడ్డి ఉన్నాడు కాబట్టే తాను సొంతగా ఒక మీడియాను క్రియేట్ చేసుకోవాలి, తనకంటూ తన వెనకంటూ ఒక మీడియా ఉండాలనేటటువంటి భావనతోనే ఆ కామెంట్ చేశాడని చెప్పేసి ఈ అంశాన్ని దగ్గరగా పరిశీలిస్తున్న వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. లేకపోతే సాక్షి లాంటి సొంత సంస్థను పెట్టుకొని నాకు పలానా కుల మీడియా, పలానా పార్టీ మీడియా నా మీద నిందలేస్తోంది, దాన్ని కౌంటర్ చేయడానికి నేను కూడా ఛానల్ పెడతానని చెప్పేసి ఏ విధంగా మాట్లాడతాడు? ఆల్రెడీ తనకు ఉన్నాయి కదా ఛానల్స్, వాటి ద్వారా కౌంటర్ ఇవ్వచ్చు కదా, డిజిటల్ మీడియాలో కూడా అంతో కొంత పాత్ర ఉంది కదా, వాటి ద్వారా ఇవ్వచ్చు కదా. అంటే వాటి సహకారం లేదని, ఆ సహకారం ఉన్నా కానీ వైసీపీకి ఉంది తప్ప తనకు లేదని చెప్పేసి రియలైజ్ అయ్యాడు కాబట్టే ఈరోజు ఈ పరిస్థితికి వచ్చాడని చెప్పేసి అయితే మరొక కథనం కూడా, మరొక వార్త కూడా, మరొక విశ్లేషణ కూడా వినిపిస్తుంది. సో మొత్తానికి ఎటు చూసినా సరే ప్రస్తుతానికైతే ఆయన ఒంటరైపోయాడు, సమర్థకులు వ్యతిరేకుల మధ్యలో పడి నలిగిపోతున్నాడు. అసలు ఈ అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చింది అతన్ని కట్టడి చేసేందుకు, మహాకుట్రను ఆపు చేసేందుకు అనే భావన కూడా వైసీపీలో ఇప్పటికీ ఉంది. మరి నిజంగానే సాయిరెడ్డి ఎంత కుట్ర చేశాడా? ఆ కుట్రను ఆపటానికి bjp పరంగా శాశ్వతంగా సాయిరెడ్డికి ద్వారాలు మూసేయటానికే వైసీపీ ఇలాంటి ప్రయత్నం చేసిందా? దీన్ని ఈ ఇష్యూని తెర మీదకు తీసుకొచ్చిందా? నిజంగానే నాకు media support, Y C P support, party support కూడా లేదు, నేను ఒంటరి పోరాటం చేస్తున్నాననే ఫీలింగ్లో సాయిరెడ్డి ఉన్నాడా? ఈ ప్రశ్నలన్నిటికీ తొందరలోనే విస్పష్టమైనటువంటి సమాధానం కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఆ సమాధానం వచ్చేలోగా మీరేమనుకుంటున్నారనేది కూడా నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు నా విశ్లేషణ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నమస్తే.